అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా గాజువాక ప్రాంతానికి చెందిన చెందినటువంటి తుంగ్లం గ్రామం వాస్తవ్యులు నితీష్ కుమార్ గారు భారతదేశం తరఫున ఆస్ట్రేలియాలో మెల్బోర్న్ టెస్ట్లో ఆడుతున్నటువంటి సందర్భంలో వారు జట్టు కష్టకాలంలో వారు సెంచరీ కొట్టి ఆదుకున్నటువంటి సందర్భంలో ఇది కూడా కెరీర్ స్టార్టింగ్ లోనే డెబ్యూలోనే ఇంటర్నేషనల్ మ్యాచ్లో ఆడడం కూడా ఫస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ కుర్రాడు నిజంగా సెంచరీ చేయడం చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా గతంలో కూడా వేణుగోపాల్ గారు కూడా ఇక్కడ ఈ ప్రాంతం నుంచే, ముఖ్యంగా గాజువాక క్రికెట్ క్లబ్ నుంచి, అలాగే గాజువాక గ్రీన్స్ అంటాం, అలాగే మా జిగ్ గ్రౌండ్ ఉంది ఇక్కడ, జిగ్ గ్రౌండ్ లో వీళ్ళందరూ కూడా ప్రాక్టీస్ చేసి తర్వాత మధురవాడ వెళ్ళడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులకి, ముఖ్యంగా వాళ్ళ తండ్రి చాలా పిల్లల్ని ఎప్పుడు కూడా తనతోనే తీసుకుని వెళ్ళి కోచింగ్ కోచింగ్ ఇప్పించి దగ్గరుండి తీర్చిదిద్దడంలో వాళ్ళ తండ్రి ముత్యాలరెడ్డి గారు, కాకి ముత్యాలరెడ్డి గారి పాత్ర చాలా కీలకమండి. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఈ సందర్భంగా మా గాజువాక ప్రజల తరఫున, యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ తరఫున వారికి మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈ ప్రాంతం గాజువాక నుంచి అనేక మంది క్రీడాకారులు వచ్చారు, కానీ స్పెషల్ ఈరోజు నితీష్ నితీష్ రెడ్డి అంటేనే చాలా, ఎందుకంటే ఆస్ట్రేలియా పిచ్చెస్ అంటేనే చాలా కష్టతరం, అక్కడ చాలా ఫాస్ట్ బౌలింగ్ పిచ్చెస్ అది. ఆ పిచ్ మీద ఆడడం అంటే అంత సులువైన పని కాదు. అలాంటి అలాంటి గేమ్ నుంచి భారతదేశాన్ని జట్టుని ఆటలో రక్షించడం చాలా చాలా సంతోషం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి నేను నితీష్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. మరెన్నో సెంచరీలు చేయాలి, మంచి ఆటగాడిగా పేరు సంపాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులకి కాకి ముత్యాలరెడ్డి గారు, వాళ్ళ శ్రీమతి కూడా నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తాను.